సో ఈ రోజే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర క్యాబినెట్, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ అయితే ఈ రోజు అయితే మనకి పెట్టబోతున్నారు. రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈరోజు సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన అయితే సమావేశం కాబోతుంది. కీలక నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ప్రధానంగా ఖరీఫ్ సీజన్ ప్రజా ప్రణాళికలు, సాగునీటి విడుదలకు సంబంధించిన అంశాలను ప్రస్తావనకు అయితే తీసుకురాబోతున్నారు. దీంతోపాటు ఇటీవల ఎస్ఐపిబి సమావేశంలో వచ్చిన ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. సిఆర్డీఏ అథారిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలతో పాటు మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో తీర్మానిక తీర్మానించిన రాజధాని అమరావతిలోని వివిధ సంస్థలకు భూ కేటాయింపులను రాజధాని ప్రాంతంలో మలివిడత భూ సమీకరణాలపై చర్చించనున్నారు. మలివిడత భూ సమీకరణకు రైతుల నుంచి సానుకూల స్పందన రావడంతో త్వరితగతిన పూర్తి చేయాలని భావిస్తూ ఉన్నారన్నమాట. ఇక దీంతోపాటు విశాఖలోని కాగ్నిజెంట్ ఏర్పాటుకు భూ కేటాయింపులు, నక్కపల్లి ఆర్సిలార్లు సంస్థకు భూములు తదితర అంశంపై కూడా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే దీనికి సంబంధించి జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. మొత్తం మీద కీలక విషయాలు అయితే ఉద్యోగులకు సంబంధించి మరి ఏం ప్రస్తావన ఇస్తారనేది చూడాలి. ఎందుకంటే ఏడాది పూర్తయిన సందర్భంగా ఉద్యోగులు నాయకులకు సంబంధించి సంబంధాలు ఏర్పడాలనే ఉద్దేశంతో నిన్న మీటింగ్లో చెప్పడం జరిగింది. మరి ఈ మీటింగ్లో, క్యాబినెట్ మీటింగ్లో మరి ఉద్యోగులకు సంబంధించి ఏం చెప్తారని మనం చూడాలన్నమాట. సో అప్డేట్ రాగానే వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.